చాలా శక్తివంతమైన అమ్మవారుగా సంతోషిమాతని కొలుస్తారు. మన శ్రీకాకుళంలో అతి పురాతనమైన ఐదు దశాబ్దాల చరిత్ర కలిగిన సంతోషిమాత దేవాలయం ఉందని మీలో ఎంతమందికి తెలుసు? హలో సిక్కుల్ పీపుల్, శ్రావణ మాసం వచ్చిందంటే సంతోషిమాత అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. పాత శ్రీకాకుళంలో కొలువై ఉన్న సంతోషిమాత అమ్మవారు కోటి మహిమలు కలిగిన మహాశక్తి స్వరూపిణి తల్లి. ఈ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారానికి భక్తులు చాలా పవిత్రంగా పూజలు వ్రతాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ దేవాలయంలో అమ్మవారు యాభై సంవత్సరాల కిందట వెలిసారంట. ఇది మన శ్రీకాకుళంలోనే చాలా పురాతనమైన దేవాలయం. ప్రతి శుక్రవారం ఈ అమ్మవారికి పసుపు, కుంకుమ, పచ్చటి అరటిపళ్ళు, బెల్లం, శనగలు సమర్పిస్తే కోరిన కోరికలు నెరవేరి భక్తులకు సిరులు సంపదలు కలిగిస్తారని ప్రగాఢ నమ్మకం. శ్రావణ మాసంలో విశేషమైన పూజలు నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా అమ్మవారికి శుక్రవారం ప్రీతికరం. మీలో ఎంతమందికి ఈ అమ్మవారి మహిమల గురించి తెలుసో కామెంట్ చేయండి. అమ్మవారి ఆశీస్సులతో ఈ శ్రావణ శుక్రవారం మీకు సిరులు సంపదలు కలగాలని కోరుకుంటూ హలో సిక్కలు బయర్స్ పాల్గొన్న ప్రశాంత్.
నమ్మా అమ్మా సంతోషి మాత. సూర సక్కని తల్లి సంతోషి మాత, సుగుణాల మాయమ్మ సంతోషి మాత. సూర సక్కని తల్లి సంతోషి మాత, సుగుణాల మాయమ్మ సంతోషి మాత. సన్నజాజి దొడ్డు మల్లె తల్లి సంపెంగ పూలు తెచ్చాము, సక్కనైన పూల మాలలే అల్లి మెడలేసి నిన్ను మొక్కేము, మెడలేసి నిన్ను మొక్కేము. పసుపు పారాని పూసి తల్లి పగడంపు చీరెను గట్టి, కోరినన్ని నీకు కట్న కానుకలిచ్చి కొలిచేము మా తల్లి నిన్ను, కొలిచేము మా తల్లి నిన్ను. సల్లంగా చూడాలమ్మా మమ్ముల అమ్మా సంతోషి మాత, సల్లంగా చూడాలమ్మా మమ్ముల అమ్మా సంతోషి మాత. ఎల్లకాలం మమ్ము ఏలేది నువ్వమ్మ దేవి సంతోషి మాత, ఎల్లకాలం మమ్ము ఏలేది నువ్వమ్మ దేవి సంతోషి మాత. మా ఇంటి ఇలవేల్పు నీవేనమ్మా అమ్మా సంతోషి మాత, మా ఇంటి ఇలవేల్పు నీవేనమ్మా అమ్మా సంతోషి మాత. బంగారు మా తల్లి సంతోషి మాత, భాగ్యాల నీయమ్మ ఓ జగన్మాత. బంగారు మా తల్లి సంతోషి మాత, భాగ్యాల నీయమ్మ ఓ జగన్మాత.
కోరుకున్న వారికేమో తల్లి కొడుకులనిస్తావంట, అడిగినోళ్ళకెల్లా ఆడబిడ్డలనిచ్చి ఆదుకునే తల్లి వంట, ఆదుకునే తల్లి వంట. నీ నోము నోచిన చాలు మాకు నిత్యము కలుగు శుభాలు, శుక్రవారం ఒక్క పొద్దు పడితేనమ్మ కలుగును సుఖ సంతోషాలు, కలుగును సుఖ సంతోషాలు. ఆపద మొక్కుల తల్లి నీవే అమ్మా సంతోషి మాత, ఆపద మొక్కుల తల్లి నీవే అమ్మా సంతోషి మాత, అష్ట కష్టాలున్న ఎడబాపే తల్లి దేవి సంతోషి మాత, అష్ట కష్టాలున్న ఎడబాపే తల్లి దేవి సంతోషి మాత. మా ఇంటి ఇలవేల్పు నీవేనమ్మా అమ్మా సంతోషి మాత, మా ఇంటి ఇలవేల్పు నీవేనమ్మా అమ్మా సంతోషి మాత. కరుణాల మా తల్లి సంతోషి మాత, కష్టాలు కడతీర్చు మా జగన్మాత. కరుణాల మా తల్లి సంతోషి మాత, కష్టాలు కడతీర్చు మా జగన్మాత. భాగ్యాలు కలిగించవమ్మా, సౌభాగ్యాలు అందించవమ్మా, నిత్యం మమ్ముల కాపాడుతూ నిత్య సుమంగళిగా దీవించమ్మా, సుమంగళిగా దీవించమ్మా. మా ఇంటిలో కొలువు తీరి మమ్ము కంటికి రెప్పల చూడు, మా పసుపు కుంకుమలు నిలిపి మమ్ముల కలకాలం కాపాడు, కలకాలం కాపాడు. నీకన్న మాకెవరమ్మా తల్లి అమ్మా సంతోషి మాత, నీకన్న మాకెవరమ్మా తల్లి అమ్మా సంతోషి మాత, మా దిక్కు దీము అన్నీ నీవే దేవి సంతోషి మాత, మా దిక్కు దీము అన్నీ నీవే దేవి సంతోషి మాత. మా ఇంటి ఇలవేల్పు నీవేనమ్మా అమ్మా సంతోషి మాత, మా ఇంటి ఇలవేల్పు నీవేనమ్మా అమ్మా సంతోషి మాత, మా కంటి వెలుగంతా నువ్వేలే తల్లి దేవి సంతోషి మాత, మా కంటి వెలుగంతా నువ్వేలే తల్లి దేవి సంతోషి మాత. మా ఇంటి ఇలవేల్పు నీవేనమ్మా అమ్మా సంతోషి మాత, మా ఇంటి ఇలవేల్పు నీవేనమ్మా అమ్మా సంతోషి మాత. చూడ సక్కని తల్లి సంతోషి మాత, సుగుణాల మాయమ్మ సంతోషి మాత, చూడ సక్కని తల్లి సంతోషి మాత, సుగుణాల మాయమ్మ సంతోషి మాత, బంగారు మా తల్లి సంతోషి మాత, భాగ్యాల నీయమ్మ ఓ జగన్మాత, బంగారు మా తల్లి సంతోషి మాత, భాగ్యాల నీయమ్మ ఓ జగన్మాత.